ఎటువంటి సినిమా బ్యాక్గ్రౌండ్ లేకుండా ఫిలిం ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు మెగాస్టార్ చిరంజీవి గారు. అంచెలంచెలుగా ఎదిగి స్టార్ హీరో అయ్యారు. సుప్రీం హీరో నుంచి మెగాస్టార్ వరకు తన ప్రయాణంలో ఎన్నో ఆటుపోట్లు చూశారు చిరంజీవి గారు. అయితే చిన్న హీరోగా ఉండగా మెగాస్టార్కు దొరికి ఓ అండా అల్లు ఫ్యామిలీ, అది ఎవరూ కాదనలేని నిజం. హీరోగా ఎదుగుతున్న టైంలోనే చిరంజీవి గారు ఏదో సాధిస్తారని నమ్మిన వ్యక్తి అల్లు రామలింగయ్య. అందుకే ఏం ఆలోచించకుండా తన గారాల కూతుర్ని మెగాస్టార్ చేతుల్లో పెట్టారు. కలెక్షన్ల సంబంధాలను కూడా కుదురుకుని సురేఖను చిరంజీవి గారికి ఇచ్చి పెళ్లి చేశాడు అల్లు. అయితే ఆయన నమ్మకం నిజమైంది. ఇక పెళ్ళై 45 ఏళ్లు కావస్తున్నా ఇంతవరకు ఎటువంటి అమరికలు లేకుండా హ్యాపీగా లైఫ్ని లీడ్ చేస్తున్నారు చిరంజీవి దంపతులు. సురేఖకు చిరంజీవి ఇచ్చే విలువ, ఇల్లు పిల్లల విషయంలో ఆమె ఓపిక, మెగాస్టార్కు అన్ని విధాలుగా సపోర్ట్ చేయడంతో మెగా ఫ్యామిలీ ఇప్పుడు ఈ స్టేజ్లో ఉందనడంలో ఎలాంటి సందేహం లేదు. ఈ క్రమంలో మెగాస్టార్ చిరంజీవి అంటే మొదటి నుంచి అల్లు అరవింద్కు చాలా గౌరవం, చాలా ఇష్టం కూడా. బావా బామర్ది బంధం కంటే వీరిది ఎక్కువగా స్నేహబంధమని చెప్పుకోవాలి. తన చెల్లిని ప్రాణం కంటే ఎక్కువగా చూసుకోవడం, తన నిర్మాణ సంస్థకు బ్లాక్ బస్టర్లు హిట్ ఉండడంతో పాటు రామలింగయ్య తర్వాత అంత మెగా నీడలోనే సేఫ్గా ఉండడం వీరి బంధం బలమైందని చెప్పుకుంటున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మెగాస్టార్ చిరంజీవి గారి కోసం నిర్మాత అల్లు అరవింద్ గారు ఒక సంచలన నిర్ణయం తీసుకున్నారట. దీంతో ఫుల్ షాక్లో ఉందట ఇండస్ట్రీ. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో.